తర్వాత పొదుపు అనేటువంటి లెసన్లో ఇంకా ఒకటి ఉంది, ఆలోచించి చెప్పండి. నీవు ఎప్పుడైనా బ్యాంకుకు వెళ్ళావా? నేను మా అమ్మా నాన్నలతో బ్యాంకుకు వెళ్ళాను. బ్యాంకులో డబ్బు ఎలా జమ చేస్తారు? బ్యాంకులో ఒక డిపాజిట్ కాగితంలో ఒక మన అకౌంట్ నెంబరు మరియు ఆ రోజు తేదీ మన సంతకం రాసి బ్యాంకులో ఎంత డబ్బు జమ చేయాలో రాసి మనము జమ అనేటువంటిది చేస్తాము. పోస్ట్ ఆఫీసులో డబ్బు జమ చేస్తారా? ఎలా? డబ్బు జమ చేయడం వల్ల ఏం జరుగుతుంది? పోస్ట్ ఆఫీసులో కూడా ఇదే విధంగా డబ్బుని జమ చేస్తారు. బ్యాంకులో ఏ విధంగా అయితే డబ్బుని జమ చేస్తామో అదేవిధంగా డబ్బుని జమ చేస్తాము. డబ్బు జమ చేయడం వల్ల ఏం జరుగుతుంది? డబ్బు జమ చేయడం వల్ల మన ఖాతాలో డబ్బు అనేటువంటిది పెరుగుతుంది. మరియు మనకు మన ఖాతాలో ఎంత మొత్తం ఉందో దానికి వడ్డీ కూడా మన ఖాతాలో జమ చేస్తారు. మాటలను పొదుపుగా వాడడము అంటే ఏమిటి? మాటలు అనవసరముగా గాను అనవసరంగాను ఎవరితోనూ గొడవ పడకుండా గాను మాట్లా మాటలు వాడరాదు. పడుతున్నట్లుగా మనము మాటలు అనేటువంటి వాడరాదు. మన పని మనము చేసుకుంటూ పోవాలి. తర్వాత పరమానంద శిష్యుల కథలో వచ్చేసి PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తున్నాం. ఎనిమిదో లెసను నాలుగో తరగతి. ఇక్కడ వచ్చేసి వినండి చెప్పండి. దాంట్లో వచ్చేసి మీకు తెలిసినటువంటి గురు శిష్యుల కథను చెప్పండి. మీకు మీరు మరచొమ్మును చూసారా? మేము మరచొమ్ముని పాట పా పాతకాలంలో అమ్మమ్మ తాతయ్య ఇంట్లో వచ్చేసి చూసాము. దాని నిండా నీళ్ళు అనేటువంటి పోసుకొని తాగుతూ ఉంటారు. మరియు యాత్రలు లేదా ప్రయాణం చేసేటప్పుడు వాటిని వాడుతారనమాట ఈ యొక్క మరచొమ్ముని. పూర్వం విద్యాభ్యాసం ఎక్కడ జరిగేది? పూర్వం విద్యాభ్యాసం గురుకులంలో ఉండేది. ఏ విధంగా గురుకులము అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాము. పూర్వం రాజులు వచ్చేసి మంత్రులు, బ్రాహ్మణులు వారి వారి కుమారులను వచ్చేసి గురుకులానికి పంపేవారనమాట. గురుకులము అంటే ఏంటి? ఒక ముని లేదా ఋషి లేదా గురువు దగ్గర ఉండి ఆయన అంటే అడవికి దూరంగా, అంటే ఊరికి దూరంగాను అడవిలో దూరంగా ఒక గుడిసెలు వేసి అడవి ప్రాంతంలో అన్ని విద్యలు రాజకుమారులు మరియు మునుల కుమారులకు నేర్చుకునేటువంటి వారనమాట. వారికి యుక్త వయసు వచ్చిన తర్వాత వారిని తిరిగి ఆ రాజుకు అప్పగించేటువంటి వారనమాట. వారు కుమారులను ఈ విధంగా విద్యాభ్యాసము సాగేవి. ఇసుకలలో మట్టిపైన, తాటి ఆకులపైన, తామర ఆకులపైన వ్రాతలు అనేటువంటిది నేర్చుకునేవారు. ఆలోచించండి, చెప్పండి, రాయండి. గురువుగారు గ్రామానికి ఎందుకు బయలుదేరారు? ఒక్కొక్క వాక్యంలో సమాధానం చెప్పండి. ఒకసారి గ్రామం నుండి పరమానందయ్య గారికి ఆహ్వానం వచ్చింది. పరమానందయ్య గారు భార్య సుందరమ్మతో ఒంటెడ్డు బండిలో వచ్చేసి బయలుదేరారు. శిష్యులు గురువుగారిని ఏమని బ్రతిమాలుకున్నారు? శిష్యులు గురువుగారి పాదాలు పట్టుకుని మా వల్ల తప్పు అయిపోయింది, ఇక ముందు ఇటువంటి పొరపాట్లు చేయము, జాగ్రత్తగా ఉంటాము అని బ్రతిమాలుకున్నారు. గ్రామస్తులు గురువుగారిని ఏ విధంగా సన్మానించారు? గ్రామస్తులు గురువుగారిని చూచి ఎంతో సంతోషించారు. గ్రామ కరణం గారి ఇంటిలో బస చే ఏర్పాటు చేశారు. నాలుగు రోజులు పిండి వంటలతో భోజనాలు పెట్టించారు. ధనం, ధాన్యం, పప్పులు, తర్వాత వచ్చేసి బట్టలు ఇచ్చి సన్మానించారు. నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు అనేటువంటిది రాయండి. గురువుగారు శిష్యులను ఏమని చెప్పి నిద్రపోయారు?
గురువుగారు శిష్యులకు శిష్యులను పిలిచి బండిలో నుంచి ఏమైనా సామానులు కింద పడుతుంటాయి, జాగ్రత్తగా చూసుకోండి, చూ చూస్తూ ఉండండి, కాస్త మా మేము నడుము వాలుస్తాము అని నిద్రపోయారనమాట. శిష్యులు కింద పడ్డ మరచెంబు ఎందుకు తీయలేదు? శిష్యులను శిష్యులను పిలిచి మరచెంబు చూడండ్రా అని అడిగారనమాట. ఏ ఏ చూసారా అని అడిగారు. అలా ఒక్కసారిగా చూసా చూసామండి అన్నారు. ఏది అని గురువుగారు అడగ్గా, ఇక్కడ ఇక్కడికి చాలా దూరంలో మరచెంబు కింద పడిపోయింది, జాగ్రత్తగా చూస్తూ వచ్చాము అన్నారు. చూస్తూ రావడం ఏంట్రా, దానికి దానిని తేలేదా అని ప్రశ్నించారు. తేలేదని గురువుగారు ఏ వస్తువులనైనా సరే కింద పడితే జాగ్రత్తగా చూస్తూ ఉండమని చెప్పారు, తెమ్మని చెప్పలేదు అని అన్నారనమాట శిష్యులు. సుందరయ్య సుందరమ్మ గారు శిష్యులపై ఎందుకు మండిపడ్డారు? సుందరమ్మ గారు మాకు ఎక్కడ దొరికారా మీరు, ఎన్నటికి ఓర్చుకోలేను అని శిష్యులపై మండిపడ్డారు. ఎన్నిటి ఎన్నిటికని ఓర్చుకునేను అని గురువు శిష్యు శిష్యులపైన మండిపడ్డారు. పేడకళ్ళ శబ్దానికి లేచినటువంటి గురువుగారు ఏం చేశారు? పేడకళ్ళ శబ్దానికి లేచినటువంటి గురువుగారు గురుపత్ని తుల్లిపడి లేచి ఇది ఇదేమన్ ఇదేమంకరా సుంటల్లారా అని బండిలోని పేడను విసిరి కొట్టారు అని కోపంగా అడిగారు. శిష్యులు గురువుగారికి ఏమని సమాధానం ఇచ్చారు? ఆ శిష్యులు గురువుగారికి మీరే కదండి ఏది కింద పడినా వెంటనే బండిలోకి వేయమని ఇందాకే చెప్పారు, పేడ కూడా కింద పడితేనే కదా అని వేసి బండిలో విసిరేసాము అంటూ బుద్ధిగా చేతులు కడుక్కొని గురువుగారికి సమాధానము చెప్పారు. ఎవరు ఎవరితో అన్నారు? కాస్త మేము నడుము వాలుస్తాము గురువుగారు శిష్యులతో అనిరి. మాకు ఎక్కడ దొరికారా మీరు అనేటువంటిది గురుపత్ని శిష్యులతో పలికిరి. సరైనటువంటి సమాధానము ఎంచి రాయండి. పరమానందయ్య గారి భార్య సుందరమ్మ శిష్యులు బండిలో జాగ్రత్తగా వేసింది పేడ, బండిలో నుండి కింద పడింది మరచెంబు. పరమానందయ్య గారి శిష్యులు పన్నెండు మంది. ఖాళీలను పూరించండి. పరమానందయ్య గారు సహనానికి శాంతికి శాంతానికి మారుపేరు. గురువుగారు ఒంటెద్దు బండిలో బయలుదేరారు. ఎంత వెతికినా మరచెంబు కనపడలేదు. గ్రామ కరణం గారి ఇంటిలో బస ఏర్పాటు చేశారు. భాషను తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషల్లో భాషా భాగాల్లో రాయండి. పరమానందయ్య గారు గొప్ప పండితులు విశేషణము. మరచంబు కనపడినంత వరకు చూశారు నామవాచకము. జాగ్రత్తగా క్రియా విశేషణము. పరమానందయ్య గారు శిష్యులను చూసి జాలిపడ్డారు క్రియ.
క్రింది పదాలను సొంత వాక్యాల్లో ప్రయోగించండి. ఆహ్వానము, మన ఇంట్లో శుభకార్యాలను ఆహ్వాన పత్రికలు పంచుతాము. చేతులు కట్టుకుని, తప్పు చేసినప్పుడు నాన్న ముందు చేతులు కట్టుకుని తప్పును ఒప్పుకుంటాము. పిండి వంటలు, ఇంట్లో పండుగలకు అమ్మ పిండి వంటలు చేస్తుంది. పిం మండిపడటము, ఇంట్లో మనము అల్లరి చేసినప్పుడు మన అమ్మ మనల్ని పైన మండిపడుతుంది. పొరపాటు, మనం తెలియక పొరపాటు చేసినప్పుడు అమ్మ మనల్ని క్షమిస్తుంది. గీత గీసినటువంటి పదాలు ఏ వాచకానికి చెందినవో గుర్తించి చెప్పండి. మరచెంబు కింద పడింది, అమద్వాచ అమహద్వాచకము. గురువుగారు జాగ్రత్తగా చూడమని చెప్పారు, మహద్వాచకము. ఎద్దు పేడ వేసింది, అమహద్వాచకము. సుందరమ్మ గారు నిద్ర నుండి మేల్కొన్నారు, మహద్వాచకము. కాలమును గుర్తించండి. శిష్యులు బండి వెనుక నుంచి నడిచి వెళ్ళ వెళ్ళమన్న వెళ్తున్న వెళ్ళమన్న వెళుతున్నారు సారీ వెళుతున్నారు, వర్తమాన కాలము. మరచెంబు కింద పడింది, వర్తమాన కాలము. గు గురువు శిష్యులతో ప్రయాణం సాగిస్తున్నారు, వర్తమాన కాలము. వర్ పరమానందయ్య గారు నిద్ర నుండి మేల్కొన్నారు, వర్తమాన కాలము. పర్యాయ పదాలు: గురువు, ఉపాధ్యాయుడు, పత్ని, భార్య లేదా సతి, బండి, సటకము, గ్రామము, ఊరు లేదా పల్లె.